ఎవరు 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 ఎవరమ్మా? ఎవరు ఎవరు వచ్చారమ్మా? ఎవరు ఎవరు వచ్చారమ్మా? ఎవరు వచ్చారమ్మా? బంగారు ఎవరు వచ్చారు? వెళ్ళు. ఎలాగ నాశనం చేసి అద్దాన్ని నేను వచ్చినప్పుడు కాపేస్తావు. అద్దమంతా నాశనం చేసావు. అబ్బో కాలు మీద కాలు, కాలు మీద కాలు. విసిగిస్తున్నామని చూసారా ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళి కూర్చుందో. విసిగిస్తున్నామని మేము మాకు అందకుండా పైకి వెళ్ళింది. పట్టుకోండి పట్టుకోండి, పట్టేసుకోండి పట్టేసుకోండి, అమ్మని పట్టేసుకోండి పట్టేసుకోండి పట్టేసుకోండి. నేను ఆడను పో. నువ్వు అన్నం తినలేగా, ఆమె తినలేగా, నువ్వు ఆమె తినలే కదా. బాయ్. వదులు ప్యాంట్ వదులు. పో ఇలా పో పో. చూడు స్కూబీ అనగానే ఎలా వస్తుంది. స్కూబీ ఏదమ్మో? స్కూబీ అక్కడ తిరుగుతుందా? స్కూబీ.
అలాగే.
<laughs>